ఏం బిడ్డలు అంటాడు, నీ బోధ, నీ సత్యమైనటువంటి నీ బోధ నాకు బోధించు అన్నాడు. రెండవదిగా చూస్తుంటాడు, అయ్యా ఇదిగో ప్రభువా, నీ సన్నిధిలో నీ ఆజ్ఞలను పాటించడానికి కావలసినటువంటి ఆ బుద్ధి నాకు దయచేయ్యా, నా మనసును మార్చయ్యా, నా తలంపులను మార్చయ్యా, నా ఆలోచనలు మార్చయ్యా, నా ఉద్దేశాలను మార్చయ్యా, నా గుండెల నిండా కూడా నీ వాక్యం ఉండాలయ్యా, నా గుండెల నిండా కూడా నీ బోధ ఉండాలయ్యా, నీ మాట చొప్పున నడుస్తాను, నీ మాట చొప్పున ప్రవర్తిస్తాను, నీ వాక్య ప్రకారం నేను బ్రతుకుతానయ్యా, నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకున్నాయా అని దేవుని బిడ్డలారా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అయితే ఈ బోధ ఎక్కడిది, ఎక్కడి నుంచి రావాలి అంటే దేని బిడ్డలారా తండ్రి దగ్గర నుంచి రావాలి. తండ్రి దగ్గర నుంచి యేసుక్రీస్తు ప్రభువారు తీసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు బోధించగా మూడు రాత్రులు మూడు పగళ్ళు భోజనాలు మానేసి అన్నపానములు మానేసి దేవుణ్ణి స్తుతిస్తూ కూర్చున్నారు, ఆరాధన చేశారు. ఆ క్రీస్తు ప్రభువులో నుండి వచ్చేటువంటి బీజం, ఆత్మ ఏదైతే ఉందో అది పరిశుద్ధాత్మ శక్తి ద్వారా దేని బిడ్డలారా పన్నెండు మంది అపోస్తులు పొందుకున్నారు. ఆ పన్నెండు మంది అపోస్తులు ఎక్కడ నిలవబడినా కానీ అద్భుతమైనటువంటి బోధ ప్రకటింపబడింది. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. దానికి ఒక ఉదాహరణ చెబితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగైతే నేను ఎక్కడైతే ఏదైతే విన్నానో, ఏదైతే నేను చూశానో దానినే మీకు నేను బోధిస్తున్నానని చెప్పి యేసు ఏ విధమైనటువంటి బోధ చేశాడో ఆ విధమైన బోధ వలన గొప్ప ప్రభావితం చేయబడితే అదే క్రీస్తు ప్రభువుని చూసి విని తాకి తడిమి ఎక్కడైతే నేర్చుకున్నాడో దేని బిడ్డలారా పేతురు, ఆ పేతురు మొట్టమొదటి ప్రసంగం చేసినప్పుడు మూడు వేల మంది ప్రభావితం చేయబడ్డారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ విధంగా ప్రభావితం చేయబడ్డారండి? అందరూ కూడా ఏ ఆ పేతురు ప్రసంగించిన మొట్టమొదటి ప్రసంగం గొప్ప కార్యం చేసింది, అద్భుతం చేసింది. ఏంటంటే దాదాపుగా మూడు వేల మంది ప్రభావితం చేయబడ్డారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రీస్తును కలిగి ఉన్నాం. మన వలన ఎంతమంది ప్రభావితం చేయబడుతున్నారు? ఈ రోజున నువ్వు పనిచేసినటువంటి ఆ పనిలో నిన్ను బట్టి, నీ మాటలను బట్టి, నీవిచ్చే సాక్ష్యమును బట్టి ఎంతమంది ప్రభావితం చేయబడుతున్నారు? ఎంతమంది దేవుని సన్నిధిలో దేని బిడ్డలారా ప్రభావితం చేయబడగలిగినటువంటి శక్తిని పొందుకుంటున్నారు? ఒకసారి ప్రార్థ ఆలోచించండి దేని బిడ్డలారా. నేను కాదు, ప్రభు ఒక వాక్యం చెబుతుంది. దేని బిడ్డలారా, ఖచ్చితముగా మనము క్రైస్తవులమైతే, ఖచ్చితముగా మనం క్రీస్తు బిడ్డలమైతే, క్రీస్తు రక్తంలో కడగబడిన వారమైతే, మనం ఎక్కడ ఉన్నా కానీ అనేకులను ప్రభావితం చేసే ఆ ప్రభావము మనలో ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఎందుకని అంటే నిజముగా అగ్ని అనేది, నిప్పు అనేది ఎక్కడ ఉన్నా కానీ మండుతూనే ఉంటుంది. అవునా కదా? నిప్పు అనేది ఎక్కడ ఉన్నా కానీ అది మండుతూనే ఉంటుంది, మండుతూనే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఉంది కదా అని చెప్పి అది ఆరిపోదు, వేరే చోటకు మార్చినా కానీ అది మండుతూనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా మండుతుంది. అలాగే మందిరములో నువ్వు ఏ విధముగా మంట కలిగి ఉంటున్నావో మందిరము వెలుపల వారి పట్ల కూడా మంటను కలిగించే వ్యక్తివిగా నీవు నేను మనం ఉండాలి. హల్లెలూయా. ఉదాహరణకు ఒక చిన్ని ఉదాహరణ నేను మీకు ప్రకటిస్తాను, బోధిస్తాను, తెలియపరుస్తాను. ఉదాహరణకు ప్రియమైన బిడ్డలారా, యువరాజు మీరిద్దరు రండి, పైకి వచ్చేయండి, రండి, పైకి రండి, భయపడొద్దు. హల్లెలూయా. ఫెలిక్స్ రా, హల్లెలూయా. జోయల్ రా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనలో ఉన్న ప్రభావం, మనలో ఉన్న ప్రభావం ప్రజల మధ్య ఏ విధముగా ప్రభావితం చేయబడాలి అంటే ఒక చక్కటి ఉదాహరణ. ఇంటిలో ఉన్నప్పుడు దేని బిడ్డలారా, ఇది మన కుటుంబం అనుకుందాం. ఇంటిలో మన కుటుంబం అనుకుందాం, ఇది నా కుటుంబం. ఇంట్లో నేను ఒక విశ్వాసిని. దేని బిడ్డలారా, నేను కలిగి ఉన్నటువంటి క్రీస్తు ప్రభు నాకు అనుగ్రహించినటువంటి గుణలక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కలిగి నా కుటుంబంలో నేను ప్రవర్తించడం మొదలుపెట్టాను ఇంటికి యజమానుడుగా. దేని పిల్లలారా, ఎప్పుడైతే నేను నా మాట, నా చూపు, నా ప్రవర్తన, నా మాట శైలి దేని బిడ్డలారా ఎప్పుడు వినేవారు. బయటికి వెళ్ళినప్పుడు వినేది ఒక ఐదు నిమిషాలు మాత్రమే నా మాటలు వింటారు, పది నిమిషాలు మాత్రమే వింటారు, అంతే. హల్లెలూయా. నా గురించి పూర్తిగా నా బయట ఉన్న వ్యక్తులకు తెలియదు, కానీ నా గురించి పూర్తిగా తెలిసింది ఎవరికంటే నా కుటుంబానికి. హల్లెలూయా. ఇప్పుడు ప్రియమైన దేని బిడ్డలారా, ఇక్కడ ఈ ప్లేస్లో నేను ఉన్నాను, ఈ ప్లేస్లో మిమ్మల్ని పెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా ఒక కుటుంబముగా. ఈ ఒక కుటుంబాన్ని కుటుంబంలో నేను ఇంట్లో ఉన్నప్పుడు వీరు నా మాట శైలిని బట్టి, నా యొక్క మరి ప్రార్థనా శక్తిని బట్టి వీరు ఏం చేస్తారంటే, నేను నిజముగా దేవుని యొక్క వాక్యానికి భయపడిన వ్యక్తినైతే వీరు నాతో మాట్లాడడానికి, నాతో మరి తెంగరేసలు వేయడానికి భయపడతారా లేకపోతే భయపడరా? ఎలా భయపడతారా భయపడరా? నేను పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు మా ఇంటి యజమానుడు ఇలా మాట్లాడితే సహించడు, ఈ విధముగా చూస్తే సహించడు, ఇది మా డాడీకి నచ్చదు, మా మమ్మీకి నచ్చదు అని చెప్పి వీరు ఇంట్లో ఉన్న ఈ కుటుంబం అంతా కూడా దేవుని పట్ల భయము కలిగి భక్తిని కలిగి ప్రభావితం చేయబడ్డారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దేని బిడ్డలారా, ఈ కుటుంబం, ఇప్పుడు ఈ ముగ్గురుగా ఉన్న ఈ కుటుంబం దేని బిడ్డలారా, తెల్లారు లెగిస్తే విడిపోతాం. ఈ చిన్నోడు స్కూల్కి వెళ్తాడు, ఈ పెద్దోడు సాఫ్ట్వేర్ ఇంజనీర్, కంప్యూటర్ ఇంజనీర్ ఈయన, ఈయనేమో జాబ్కి వెళ్తాడు, ఈయనేమో కంప్యూటర్ హార్డ్వేర్ ఈయన ఈయన జాబ్కి వెళ్తాడు. హల్లెలూయా. నేనేమో సేవకి వెళ్తాను. నలుగురుము నాలుగు శాఖలుగా అయిపోయాం. హల్లెలూయా. ఇప్పుడు ప్రియమైన దేని బిడ్డలారా, నేను చెప్తున్న మాట చక్కగా మీకు అర్థం అవ్వాలని వివరిస్తున్నాను.
ఇప్పుడు దేని బిడ్డలారా, ఈ కుటుంబములో ఈ కుటుంబములో వీరు నేర్చుకున్నది ఏమిటి అంటే భయభక్తులు, దేవుని పట్ల భయమును భక్తిని కలిగి నేర్చుకున్నారు వీరు. హల్లెలూయా. ఇప్పుడు వీరు ఇంట్లో ఎలాగ ఉన్నారో బయటికి వెళ్ళిన తర్వాత కూడా మాటలలో మార్పు రాకుండగా, ప్రవర్తనలో మార్పు రాకుండగా, దేవుని క్రియలో మార్పు రాకుండగా, ఖచ్చితంగా లంచం తీసుకోకూడదు, అబద్ధం ఆడకూడదు, ఖచ్చితంగా భక్తిని కలిగి దేవుని నామను మహిమపరచాలనుకున్నవారు. కాబట్టి వీడేమో స్కూల్కి వెళ్ళాడు. స్కూల్లో కూడా వీడి చుట్టూ పది మంది ఉంటారు వీడి ఫ్రెండ్స్. హల్లెలూయా. వీడు ఏం చేస్తారంటే చందు, వీడు వీడి భక్తిని చూసి వీడి చుట్టూ ఉన్న పది మంది చందు ఇలా మాట్లాడితే ఊరుకోడు, చందు ఇలా మాట్లాడితే అస్సలు ఇష్టపడడు, కాబట్టి వాడి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఏం చేస్తారంటే వీడి స్నేహితులు ఎంతమంది ఉన్నారో ఈ స్నేహితులందరూ కూడా పది మంది ప్రభావితం చేయబడ్డారు. హల్లెలూయా. గట్టిగా చెప్పకూడదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దేని బిడ్డలారా, మన సాఫ్ట్వేర్ ఇంజనీర్ యువరాజ్ కంప్యూటర్ ఎదురుగా పెట్టుకుని పనిచేస్తున్నాడు. దేని బిడ్డలారా, కంప్యూటర్ ఎదురుగా పెట్టుకుని పనిచేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడు, నెలకి డెబ్బై వేల రూపాయల శాలరీ. దేని బిడ్డలారా, తిన చుట్టూ తినకు పది మంది కొలీగ్స్ ఉంటారు. ఇతను చూస్తే ఏమో తెలుసా, యువరాజు చాలా భక్తిపరుడు, బూతులు మాట్లాడితే ఇష్టపడడు, లంచం తీసుకుంటే ఇష్టపడడు అని చెప్పి ఇతడు అసలు ఎంత భక్తిని కలిగి ఉన్నాడు. కారణం ఏంటంటే వాడు వెంబడిస్తున్నటువంటి దేవుడు పరిశుద్ధుడు, వాడు వెంబడిస్తున్న దేవుడు యథార్థవంతుడు కనుక వాడు యథార్థంగా ఉన్నాడు అని చెప్పి ఏం పెట్టారా, వీడిని చూసి వీడు ఆఫీస్లో భయపడతారు. హల్లెలూయా. ఏం చేస్తారండి? భయపడి వీడు పది మందిని ప్రభావితం చేశాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. ఈయన హార్డ్వేర్ ఇంజనీర్, కంప్యూటర్ అవలేలగా ఇప్పి బిగించేస్తాడు, అంతేనా? ఇతని చుట్టూ కూడా పది మంది ఉంటారు. ఈ పది మంది కూడా దేని బిడ్డలారా, ఈ యొక్క జోయల్ ప్రవర్తన, ఆ శైలి, ఆ మాట, ఆ పద్ధతి చూసి దేని బిడ్డలారా పది మంది చూసి భయపడతారు. ఎందుకంటే ఇతను చాలా భక్తి కలిగిన వాడు, ఇతని దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి దేని బిడ్డలారా ఈ జోయల్ను చూసి పది మంది ప్రభావితం చేయబడతారు. హల్లెలూయా. ఇప్పుడు దేని బిడ్డలారా, నేను బయటికి వెళ్ళినప్పుడు నన్ను చూసి కొంతమంది ప్రభావితం చేయబడతారు. హల్లెలూయా. ఇప్పుడు దేని బిడ్డలారా, ఇది ఒక చిన్ని కుటుంబం అయితే మనమందరము కూడా ఒకే కుటుంబము, క్రీస్తు సంఘము. చెప్పకూడదాం గట్టిగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు ఈ కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ సభ్యులు బయటికి వెళ్ళినప్పుడు ఎలాగైతే ప్రభావితముగా దేవుని బిడ్డల ప్రభావాన్ని ప్రజల మధ్య చూపినప్పుడు ఎలా ప్రభావితం చేయబడుతున్నారో, అలాగే పిల్లరా మనము కూడా బయటికి నానా విధాలైన పనులకు మనం వెళ్తూ ఉంటాం. హల్లెలూయా. మనం వెళ్ళిన ప్రతి పనిలో మనం ఎలా ఉండాలో తెలుసా? నమ్మకముగా ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలండి? నమ్మకముగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. దేని బిడ్డలారా నేను చెప్తున్నాను, బోధ కంటే కూడా జాగ్రత్తగా వినండి, బోధించే బోధ కంటే కూడా ప్రవర్తించేటువంటి ప్రవర్తన అనేకమైన ఆత్మలను దేవుని దగ్గరకు చేరుస్తుంది. చెప్పకూడదు గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దేని బిడ్డలారా చాలా జాగ్రత్తగా ఆలకించండి. వెళ్ళనాన్న, ఇది ఒక కుటుంబం. ఈ ఒక్క కుటుంబము ఒక్కొక్కరు దేని బిడ్డలారా ఒక్కొక్కరు పదేసి మందిని ప్రభావితం చేసి దేవుడంటే వారికి ఎంతో భయంకరమైనటువంటి దేవుని బిడ్డలారా వ్యతిరేకత ఉన్నా కానీ వీరి ముగ్గురి ప్రవర్తన చూసి దేవుడంటే కొంత కొంతకైనా కొంతైనా సరే వారు యేసు ప్రభు అంటే ఇష్టపడతారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేని బిడ్డలారా, మనము క్రైస్తవులము అంటే ఏ బోధ అయితే మనము వింటున్నామో ఆ బోధను బట్టి మనం మన ప్రవర్తనను సరిచేసుకోవాలి, మన జీవితాన్ని సరిచేసుకోవాలి, మన మాట తీరును సరిచేసుకోవాలి. ఎంతకాలం భక్తి చేసినా కానీ కొంతమంది నోటి మాటల్లో దేని బిడ్డలారా మార్పు రాదు, మార్పు రాదు. కొంతమంది మాట ఎత్తారంటే ఆ ఊత పదం రాకుండగా ఆ పదం ముగించరు. చాలామంది ఉంటారు అలాగా, అవునా కదా? ఏదైనా ఒక మాట మాట్లాడాలంటే ఏదో ఒకటి డాష్ సంథింగ్ ఏదో ఒకటి పెట్టేసుకుని అందులో ఆ మాట, ఆ భూతి మాట వచ్చిన తర్వాతే మిగతా మాటలు, ఆ ఊత పదం ఏదైతే వస్తుందో అది వచ్చిన తర్వాత మిగతా మాటలు మాట్లా మాట్లాడతారు. కానీ అది కాదు దీని బిడ్డలారా, మనము భక్తి జీవితం చేస్తున్నామంటే మన నోటి మాటల్లో మార్పు రావాలి. ఏం రావాలి? ఇదివరకులాగా కాదు నీవు, ఇదివరకు వ్యక్తులాగా నువ్వు ఉండకూడదు. హల్లెలూయా. ఇదివరకు జీవితం నీలో ఉండకూడదు. ఎలా ఉండాలంటే ఒక నూతన పరచబడిన వ్యక్తిలాగా మారిపోవాలి. ఇదేమిరా, ఇదేంట్రా, ఇదివరకు నువ్వు నోరు తెరిస్తే ప్రతి మాటకు మాట వెనుక బూతు, వెనుక ముందు బూతు ఉండేది. ఇప్పుడు అంతా కూడా నీ మాటల్లో మార్పు కనబడతా ఉంది. కారణం ఏంట్రా అంటే దీని బిడ్డలారా, అప్పుడు దేవుని నామానికి మహిమ వస్తుంది. ఇది కేవలము ప్రభువుని అంగీకరించాడు కనుక ఇతడు తన కలిగినటువంటి దాన్ని ప్రక్కన పెట్టి ఇప్పుడు పరిశుద్ధమైన మాటలు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదంతా కూడా ఎక్కడి నుండి వస్తుందంటే దేని బిడ్డలారా, దేవుడు మనకు నేర్పిస్తే మనకు వస్తుంది. ఆయన బోధిస్తే ఆ బోధన బట్టి మనం తెలుసుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి అంటాడు, ఇదిగో నాకు వినే బుద్ధి నాకు దయచేయని అంటాడు. ఆ ఆజ్ఞల్లో నేను చక్కగా పాటించేటువంటి బుద్ధి నాకు దయచేయమంటాడు. హల్లెలూయా. మనం కూడా చేయవలసిన ప్రార్థన, ప్రభువా నాకు వినే బుద్ధి దయచేయండి.
నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎవరు సంతోషిస్తున్నారు ఇక్కడ? ఎవరు ఎవరిని గురించి ఎవరు మాట్లాడుతున్నారని చూస్తే, పెద్దనైన నేను అనగా యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడైనటువంటి యోహాను గారు మాట్లాడుతున్నాడు. పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి. హల్లెలూయా. ఎవరైతే యోహానుని వెంబడిస్తున్నాడో గాయు, ఆ గాయు తన్నాడు, గాయు ఇదిగో నీ గురించి నేను విన్నాను, నీ గురించి నేను మంచి సాక్ష్యం విన్నాను. ఆ సాక్ష్యం ఏమిటో తెలుసా? నీవు సత్యమును అనుసరించి నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు. హల్లెలూయా. ఏం చేస్తాడంట? నువ్వు యథార్థమైన ప్రవర్తన కలిగి నడుచుకుంటున్నావు, నువ్వు సత్యమును అనుసరించి నడుస్తున్నావు గాయు. ఏదైతే ప్రకటించబడుతుందో ఆ వాక్య ప్రకారముగా నువ్వు జీవిస్తున్నావు. కాబట్టి నేను ఏం చేస్తానంటే నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. చూడండి, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా వింటిని. హల్లెలూయా. విని బహుగా సంతోషించి తిని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘములో ప్రతి ఒక్కరూ కలిగి ఉండవలసినటువంటి ఒక చక్కటి విధానము ఏమిటంటే సాక్ష్యము. హల్లెలూయా. ఏం కలిగి ఉండాలండి? సాక్ష్యం కలిగి ఉండాలి. ఎలాంటి సాక్ష్యం కలిగి ఉండాలి? అందుకే పరిశుద్ధ గ్రంథం రాయబడింది, సంఘమును సంఘమునకు వెలుపల ఉన్న వారి నుండి ఒక మంచి సాక్ష్యము పొందుకో అంటాడు. హల్లెలూయా. సంఘములో ఉన్నవారు సాక్ష్యం చెప్తే గొప్పతనం కాదు. ఆయన చాలా మంచోడండి, ఆయన చాలా గొప్పోడండి, ఈమె చాలా మంచిదండి, ఈమె చాలా గొప్పదండి అని సంఘంలో సంఘంలో సాక్ష్యం చెప్పడం గొప్ప కాదు. కానీ సంఘము వెలుపల ఉన్నవారి నుండి సాక్ష్యం పొందుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘం వెలుపల ఉన్న వారి నుండి సాక్ష్యం పొందుకోవడం అంటే అది సామాన్యమైన విషయమా అంటే అది సామాన్యమైన విషయం కాదు. హల్లెలూయా. ఎందుకంటే క్రైస్తవులు ఎప్పుడు కూడా నిందిస్తూ ఉంటారు, క్రైస్తవుల మీద బురదల్లే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, క్రైస్తవులరా అని చెప్పి దేని బిడ్డలారా తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటారు. వారి నుండి మనము సాక్ష్యం పొందుకోవడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. కానీ ఆ విధమైనటువంటి సాక్ష్యం పొందుకుంటే నువ్వు గొప్పదానివి, గొప్పోడివి, నేను గొప్పవాడిని. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కాబట్టి అంటాడు, ఇదిగో గాయు, నిన్ను బట్టి నేను చాలా సంతోషపడతా ఉన్నాను. ఎందుకు తెలుసా? నేను సాక్షి విన్నాను, నీ గురించి నేను సాక్షి విన్నాను. నీ సాక్షి విన్నప్పుడు అబ్బా నా హృదయం అంతా కూడా పరవశించిపోయింది. నీ గురించి సాక్షి విన్నప్పుడు నా హృదయము గంతులు వేసింది. నీవు సత్య బోధ ఏదైతే విన్నావో ఆ వాక్య ప్రకారముగా నువ్వు ప్రవర్తిస్తున్నావంట, నువ్వు మంచి సాక్ష్యం పొందుకున్నావంట అంటాడు. ఇక్కడ చూడండి, అక్కడ రాయబడిన మాట, అక్కడ నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తన గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని అని అక్కడితో ముగించకుండా ఇంకో మాట, అద్భుతమైన మాట మాట్లాడాడు యోహాను గారు. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. హల్లెలూయా. దేవునికి ఏది సంతోషం ఇస్తుంది? దేవునికి ఏది సంతోషం ఇస్తుంది అంటే ప్రియమైన బిడ్డలారా, నీ గురించి లోకము మంచి సాక్ష్యం ఇచ్చినప్పుడు ఆ దేవుడు సంతోషపడతాడు. చెప్పకూడదు గట్టిగా హల్లెలూయా. మన గురించి, ఇప్పుడు మన గురించి దేవుని బిడ్డలారా, ఎవరు ఈ లోకంలో ఉన్న వ్యక్తులు, అయ్యా వీరు ఎంత గొప్పవారండి, ఇంత చక్కగా మాట మాట మంచితనం కలిగిన వారండి, వీరు చక్కటి గుణలక్షణం కలిగిన వారండి అని దేవుని బిడ్డలారా అనేకుల ముందు మన గురించి సాక్ష్యము ప్రకటించబడుతుంటే దేవుని బిడ్డలారా మనకు కాదు సంతోషం, ఆ పరమనందున్న దేవుడు సంతోషిస్తాడంట. హల్లెలూయా. అన్నాడు కదా ఇక్కడ, నా పిల్లలు సత్యము అనుసరించి నడుచుకునిచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. హల్లెలూయా. అదే సంతోషం. నా పిల్లలు చక్కగా దేవుని మాట వింటున్నారు, దేవుని యొక్క ఉపదేశం వింటున్నారు, వింటున్న ఉపదేశం బట్టి వారు ప్రవర్తిస్తున్నారు, వారు సత్య ప్రవర్తన కలిగి ఉన్నారు అని వినడమే, వింటేనే నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఆ పరలోకమునందు చూసినటువంటి ఆ దేవుడు ఇంకెంత సంతోషపడతాడు. హల్లెలూయా. కాబట్టి దీని బిడ్డలారా, బోధ విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే దేని బిడ్డలారా ఉపవాస ప్రార్థనలు పెట్టినా ఎందుకని అంటే దినమునకు ఒక్కొక్క ప్రవ పాస్టర్ గారిని పిలవడం, నా నోట నుండి రానిది ఒకవేళ వారి నోట నుండి ఏదైనా వచ్చి ఒకవేళ ఆ వాక్యము ద్వారా మిమ్మల్ని బలపరచడం వల్ల జరుగుతుంది ఏమని చెప్పి దేని బిడ్డలారా కొంతమందిని బయట నుంచి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుంది. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ మీటింగ్స్ పెట్టాలన్నా ఎందుకు ఎందుకు ఎంత అంటే దేని బిడ్డలారా సంఘాన్ని ఉజ్జీవింప చేయాలి. సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వారి హృదయంలోనికి తీసుకుని దేని బిడ్డలారా చక్కగా సంఘమంతా కూడా ఒక ఐక్యత, సమాధానం, సంతోషం, సహోదర ప్రేమ, సహోదర భావం. దేని బిడ్డలారా సంఘం అంటే వేరు వేరు కాదు, సంఘం అంటే ఒక కుటుంబం అనేటువంటి మనసు తీసుకురావడం కోసం దేని బిడ్డలారా ఇలాంటి చక్కగా కుటుంబం అంతా కూడా కలిపి చేసుకుంటే ఆ ఆనందం వేరుగా ఉంటుంది. ఇంట్లో ఏదైనా చిన్న ఒక ఫంక్షన్ పెట్టుకుంటే ఇంట్లో కుటుంబం అంతా కూడా బంధువులందరూ కూడా ఎక్కడెక్కడో వారందరూ వచ్చేసి ఇంట్లో ఉండి చేసుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. అలాగే ఇది మన కుటుంబం ప్రతి ఏడాది కూడా దేని బిడ్డలారా ఒక పండుగలాగా, మూడు రోజులు మూడు పండుగలాగా మరి జరగాల ఉద్దేశంతో మనం ప్రారంభించే మీటింగ్స్ కూడా దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ నిమిత్తమై ఎందరో సహకారం, ఎందరో ప్రార్థనలు, ఎందరో కన్నీటి ప్రార్థనలు ఉన్నాయి.